V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా అధికారులకి, కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఆర్డీఓ సంగారెడ్డి గారికి, డిఎస్పి గారికి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి, ఎన్వైసి కోఆర్డినేటర్లకి, అందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా జాతీయ దినోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మనందరికీ తెలుసు, జాతీయ ఓటర్ల దినోత్సవం అంటే అదొక ఓటర్ల పండగ. మనము ప్రతి సంవత్సరం కూడా ఈ రోజు మన ఓటర్ల దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ప్రజాస్వామ్యంలో దేశమైనటువంటి మన భారతదేశంలో ఓటర్లు అనేది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుని మనమందరం కూడా దాన్ని సక్రమంగా వినియోగించుకునేలా, ఎటువంటి డబ్బు కానీ ఇతరత్ర ప్రలోభాలకు లొంగకుండా మన ఓటు హక్కుని స్వేచ్ఛని వినియోగించుకునేలా ఇటు మనకు ప్రజాస్వామ్యంలో మనకు రక్షణ కల్పించడానికి భారత ఎన్నికల కమిషన్ మనకు అనేక విధమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పడి కూడా 70 సంవత్సరాలు మనకి పూర్తి కావచ్చింది. సో ఈ 70 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనమందరం కూడా వినియోగించుకోవాలి. ఎవరైతే ఇంకా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా కంపల్సరీగా ఎట్లయితే పాన్ కార్డు అని అనుకుంటామో, ఆధార్ కార్డు ఎట్లయితే కంపల్సరీ అనుకుంటామో, అట్లాగే మన ఓటర్ కార్డు కూడా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓటర్ గుర్తింపు కార్డుని పొందాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఈ సంవత్సరము ఎవరైతే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు కొత్తగా ఓటర్లు నమోదైన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవం పండుగ మనం ఒక పండుగ వాతావరణంలో నెలకొనడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.